హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు మా కాలనీలో వివిధ రకాల మంగళహారతులతో దేవుడికి అయితే దీపారాధన చేశామండి. అందరం ఇంకా చూసారండి ఎంత బాగున్నాయి మంగళహారతులు అయితే. ఇలా అయితే అందరం తెచ్చామండి. ఇంకా వీ ఈ మంగళహారతులను అయితే దేవుడికి అయితే దీపారాధన చేశాము. ఎవరెవరు ఏం తెచ్చారు, ఎలా చేశాము, ఇంకా మంచి భజన కూడా చేశాము. అవన్నీ నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా చూసారా, ఇలా మంగళహారతులు అయితే ఎవరెవరు తెచ్చుకున్న పట్టుకొని దేవుడికి అయితే హారతి తెచ్చి ఇంకా నైన్ సాంగ్స్ అయితే పాడినామండి. తొమ్మిది పాటలు మంగళహారతి పాటలు. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఈ మధ్యలో ఇట్లా అందరూ చేస్తున్నారు కదండి మంగళహారతులు, ఇంకా మేము కూడా అందరం తెచ్చాము. ఎవరెవరు ఏమేమి మంగళహారతులు తెచ్చారో నేనైతే ఈ వీడియోలో మీకైతే మొత్తం చూపిస్తానండి. చూసారండి ఎంత బాగుంది. పసుపు హారతి, కుంకుమ మంగళహారతి, గరక మంగళహారతి, ముత్యాల మంగళహారతులు, ఇలా చాలా వెరైటీస్ రకాల మంగళహారతులు అయితే తెచ్చామండి. మీకైతే అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. ఎవరు కూడా వీడియోని స్కిప్ కాకండి, మొత్తం చూడండి. చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు కూడా. ఇక చూసారండి, ఇలా అయితే అందరం ఫస్ట్ అయితే దీపాలు అయితే మంగళహారతులు అయితే పట్టుకొని దేవుడికైతే స్వాగతం పలుకుతున్నట్టు పాట అయితే పాడామండి. చూసారా ఎంత బాగా అనిపిస్తున్నామో. అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి మంగళహారతులు. మీకు ఎవరెవరు ఏమేమి తెచ్చారో అన్ని వీడియోలు అయితే చూపిస్తానండి. ఇది చూడండి, వినండి. ఇప్పుడైతే ఈ
జై గణేష పసుపు హారతి. జై గణేష కుంకుమ హారతి.
జై గణేష అక్షింతల హారతి.
ముత్యాల హారతి.
పూల హారతి.
అందులోకెళ్ళి పోతుందా?
గరక హారతి. పూల హారతి. తామర గింజల హారతి.
జై గణేష ఆకుల హారతి.
లక్ష్మీ తామర గింజల హారతి.
తమలపాకులు శంకుల హారతి.
గరక పూల హారతి.
జై విఘ్నేష్ భగవానికి ముత్యాల హారతి మీకిదిగో జయ మంగళం, నీకు శుభ మంగళం. ముత్యాల హారతి.
గణేష పసుపు హారతి. వెళ్ళనా?
భవం భవానీ సహితం నమామి.
ఇక్కడ పట్టుకోండి, అంత లోపలికి వెళ్ళి ఇట్లా పట్టుకోండి సార్.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ జై. జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇట్లనే హ్యాపీ.
హారతి.
అక్కడ తీయరాదు.
అది అది పెట్టు.
ఈసారి ఐడియా వచ్చింది కదా, నెక్స్ట్ సారి మంచిగా చేసుకోవస్తుంది కదా. చూసారా అండి, దేవుడికి ఇలా అయితే అందరం అయితే మంచిగా మంగళహారతులు తెచ్చి అందరికైతే దేవుడికైతే దీపారాధన చేసామండి. ఇక్కడ చూసండి, పువ్వుల మంగళహారతి, అక్షంతల మంగళహారతి, గరిక మంగళహారతి, కుంకుమ మంగళహారతి, ముత్యాల మంగళహారతి, పగడాల మంగళహారతి, తామర మొగ్గల మంగళహారతి, తమలపాకుల మంగళహారతి, మందారపు పూల మంగళహారతి, గాజుల మంగళహారతి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అది అది పెట్టు. ఈసారి ఐడియా వచ్చింది కదా, నెక్స్ట్ సారి మంచిగా చేసుకోవస్తుంది కదా.
చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకైతే దేవుడికి ఇట్లా మంగళహారతులతోని పాట పాడుతుంటే. ఇంకా చూసారా అండి, ఇలా అయితే దేవుడికి మంగళహారతులు ఇచ్చేసి ఇంకైతే అందరం అయితే ఇలా మంగళహారతులు, అది మంగళహారతి ప్లేట్ అయితే ఇంటికైతే తీసుకెళ్ళామండి. ఇంకా పిల్లలైతే భజన పాటలు అలా అయితే చేసుకున్నారండి. మన షన్ను గారు కూడా పాడాడు, వినండి ప్లీజ్.
వస్తుంది.
ఏకదంత. ఓకే, పైకి పెట్టుకో మైక్, వంగకు. ఏ ఐగిరి.
జై గణేష్ మహారాజ్ కి జై.
ఎలా అనిపించినాయండి మా వివిధ రకాల మంగళహారతులు? నచ్చితే please subscribe my channel. Thank you, bye.